సెప్టెంబర్ ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు జరుగుతున్నాయి. ఈ మహాలయ పక్షాలలో పెద్దలకు నైవేద్యాలు పెట్టుకోవటం. మహాలయ పక్షాలు ఎలా వచ్చాయంటే, పూర్వం మహాభారత యుద్ధంలో కర్ణుడు చనిపోయినప్పుడు తను స్వర్గానికి వెళ్ళాడు. అంటే యుద్ధంలో మరణించిన వాళ్ళు తప్పకుండా స్వర్గానికి వెళ్తారు కాబట్టి అక్కడ తనకి ధనము, రకరకాల వజ్ర వైడూర్యాలు, బంగారం, వెండి అన్నీ కనిపించాయి. కానీ అన్నం, నీరు లేవు. అదే విషయం స్వర్గాధిపతికి అడిగినప్పుడు తను అన్నాడు, మీరు ఇవన్నీ మీ జీవితకాలంలో దానం చేశారు కాబట్టి మీరు ఇవి ఇక్కడ చూస్తున్నారు. మీరు ఎప్పుడూ అన్నం కానీ నీరు కానీ ఎవరికి దానం చేయలేదు కనుక అవి మీకు ఇక్కడ కనిపించటం లేదు అని అన్నారు. అంటే తను చనిపోయిన తర్వాత తనకు పితృతర్పణాలు చేయటానికి భూమిపైన ఎవరూ లేరు కాబట్టి ఆ విషయం కర్ణుడు స్వర్గాధిపతికి చెబుతారు. నాకు ఒక పదిహేను రోజుల గడువు ఇప్పించగలరు, నేను భూమిపైకి వెళ్ళి ఆ దాన ధర్మాలు చేసుకుని వస్తాను అని అంటే, అప్పుడు స్వర్గాధిపతి తను పూర్వం చేసిన దాన ధర్మాలను దృష్టిలో ఉంచుకొని అనుమతినిస్తాడు. అప్పుడు కర్ణుడు భూమండలంపైకి వచ్చి చలివేంద్రాలు పెట్టి అన్నదానము, నీళ్ల దానము చేసి ఆ పదిహేను రోజులు ప్రజలకు సేవ చేస్తూ ఉంటాడు. పదిహేను రోజుల గడువు తరువాత తిరిగి స్వర్గానికి వెళ్తాడు. స్వర్గాధిపతి అతనికి, నీ పదిహేను రోజులు ప్రజలకు నీటిని అన్నాన్ని దానం చేసినందుకు గాను ఇక్కడ నీకు తిరిగి అన్నము నీరు లభిస్తుంది అని అంటాడు. అయితే అప్పుడు కర్ణుడు, నేనే కాకుండా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇలా బాధపడకుండా ఉండటానికి ఒక్క ఉపకారం చేయండి. ఏ పదిహేను రోజులు నేను శరీరం విడిచి భూమిపైకి వెళ్ళి దాన ధర్మాలు, అన్నదానం, నీటి దానం చేసుకున్నానో ఆ పదిహేను రోజులు పితృపక్షాలుగా వర్ణించి ఆయా తిథులందు, అంటే చనిపోయిన వారి పేరు మీద ఏదైనా ఉపకారం కానీ దాన ధర్మాలు కానీ అన్నదానం చేస్తే అది వాళ్ళ పితృదేవతల ఖాతాలలో పడేటట్లుగా అనుగ్రహించమని కర్ణుడు స్వర్గాధిపతిని కోరుతాడు. అదేవిధంగా తదాస్తు అని ఆయన అంటారు. అప్పటి నుంచి ఈ విధంగా మహాలయ పక్షాలు ఏర్పడ్డాయి. మహాలయ పక్షాలు అంటే పితృతర్పణాలు పెట్టే పదిహేను రోజులు. ఈ పదిహేను రోజులు కుదరని వాళ్ళు మహాలయ అమావాస్య రోజు తప్పకుండా నైవేద్యం పెట్టాలి. వారికి ఇష్టమైన భోజనాలు తయారు చేయాలి. వస్త్రదానం, అన్నదానం చేయాలి. అప్పుడు వాళ్ళ పూర్వీకులు సంతోషించి వాళ్ళ వంశస్థులు, వాళ్ళ పిల్లలు, మనుమళ్ళకి తప్పకుండా ఆశీర్వదిస్తారు. సరైన కాలంలో చదువులు, ఉద్యోగాలు జరుగుతాయి. వివాహము, సంతాన ఫలం కూడా కలుగుతుంది.